మీ పేరు సార్?
నా పేరు శ్రీనివాస్ ప్రసాద్ అండి. నేను ఇక్కడ ఈ తాళ్ళపూడి మండలంలో రాగోల్పల్లి పశువుల హాస్పిటల్లో నేను వైద్యుడిగా పనిచేస్తున్నాను. I'm junior veterinary officer. ఈ ఇటీవల జరిగిన 22nd జరిగిన పహల్గావ్ ఇన్సిడెంట్లో మా ఫీలింగ్ ఏంటంటే 100% మన హిందువుల మీద జరిగింది కాదు దాడిది, భారతీయుల మీద జరిగిన దాడిగా మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఇవాళ అలాంటి ప్లేస్కి ప్రతి గ్రామం నుంచి, చిన్న చిన్న ప్రతి పల్లెటూరు నుంచి కూడా చాలామంది వెళ్తున్నారు అక్కడికి. ఎందుకు వెళ్తున్నారంటే అలాంటి స్విట్జర్లాండ్, మినీ స్విట్జర్లాండ్ లాంటి ప్రదేశాన్ని చూడగలిగినందుకు, చాలా దగ్గరలో ఉన్నందుకు మనం వెళ్తున్నామని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళు, కానీ ఈ ఇండియా నలుమూలల నుంచి, అంటే కన్యాకుమారి నుంచి అటు గుజరాత్, ఇటు ఈశాన్య రాష్ట్రాల నుంచి కూడా అక్కడికి ఎందుకు వెళ్తున్నారంటే మీడియా అక్కడున్న అందాలను అన్నిటి చూపించడం, చూడాలి, మేము కూడా చూడాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు వెళ్ళడం కోసం వెళ్తున్నారు. అలాగే టూరిజం కూడా డెవలప్ అవుతుంది కాశ్మీర్లో కూడా. అలాంటి టూరిజాన్ని డెవలప్ చేయడాన్ని తట్టుకోలేకో మరి ఏం చేశారో మాకు తెలియదు, కానీ మాకైతే మాత్రం ఆ దాడిని మేము 100% ఖండిస్తున్నాం. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా మేమైతే మాత్రం 100% ఆ విషయాన్ని ఖండిస్తున్నాం. అక్కడ జరిగిన దాడి అమానవీయం అది. కానీ మాకు అనిపించింది ఏంటంటే ఇన్ని రోజులు గ్యాప్ ఎందుకు తీసుకుని ఇలా సైనిక చర్య తీసుకున్నారని మాకు అనిపించింది ఏంటంటే 23rd morning నుంచే నాకు తెలిసి పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులు పీఓకి, ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న పౌరుల మీద ఒక్క సైనిక చర్య కూడా తీసుకోలేదు మోడీ గవర్నమెంట్. మేము అబ్జర్వ్ చేసింది, మేము చుట్టుపక్కల చూసింది అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఉగ్రవాదులు ఎక్కడున్నారో మన ఉన్న డ్రోన్ సిస్టమ్ ద్వారా కానీ, మనకున్న సిగ్నలింగ్ సిస్టమ్ ద్వారా కానీ అక్కడ ఉన్న ఉగ్రవాదుల్ని ఆ ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని మాత్రం టార్గెట్ చేశారు, వాళ్ళనే కొట్టారు. అది పిన్ టు పిన్ చాయిస్ తీసుకోకుండా పక్కనే బిల్డింగ్కి ఇంత డ్యామేజ్ కూడా కాకుండా కొట్టారంటే గ్రేట్ ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ చేస్తున్నాం, ఇండియన్ ఆర్మీకి మేము. అట్ the same time అక్కడ ఆ కార్యక్రమంలో పాలు పంచుకున్న ఇద్దరు మహిళలను కూడా మేము వీరవనితలు వాళ్ళని మేము చాలా గర్వపడుతున్నాం. పాకిస్తాన్ చేసిన ఈ దుశ్చర్యకి సింధూర్ అనే పేరు పెట్టినందుకు కూడా మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే హైందవ సాంప్రదాయానికి క్లియర్గా కనపడేది ఏంటంటే బొట్టు. హిందూ స్త్రీలందరూ బొట్టు పెట్టుకుంటారు. వెళ్ళి మోడీకి చెప్పు అని వాళ్ళు అంత క్లియర్గా చెప్పారంటే అర్థం ఏంటంటే మోడీని టార్గెట్ చేశారంటే మోడీ ఒక్కడే టార్గెట్, అక్కడ ఇక్కడ ఉన్న ఇండియాలో ఉన్న ప్రతి పౌరుణ్ణి టార్గెట్ చేసినట్టే లెక్క. అట్ the same time అలా చేసినందుకు మేము చాలా గర్వపడుతున్నాం. సింధూర్ అని పేరు పెట్టినందుకు కూడా మేము చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. అది కాకపోతే ఇప్పుడు జరిగే సిచ్యువేషన్, యుద్ధం అనేది జరుగుతుంటే అది మనందరి మీద పడుద్ది. ఇక్కడ తెలియట్లేదు ఎవరికి యుద్ధం జరుగుతుంది, పాకిస్తాన్ చంపేస్తున్నారు, పాకిస్తాన్ ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు అంటున్నారు. కానీ ఫ్యూచర్లో మనందరి మీద పడుద్ది ఆ ఎఫెక్ట్. ఇవర్ పెట్రోల్ ఛార్జెస్ కానీ, నిత్యావసర సరుకులు పెరగడం కానీ అవన్నీ పెరుగుతాయి. కానీ సాధ్యమైన తొందరలో సైనిక చర్య ద్వారా సైనికులందరినీ అక్కడ ఉన్న బంకర్స్ అందరినీ క్లోజ్ చేసి పాకిస్తాన్లో పీఓకేని ఆల్రెడీ మనం ఆక్యుపై చేసుకుంటున్నాం ఆల్రెడీ. అయ్యే కాకుండా పాకిస్తాన్, బలోచిస్తాన్ కాకుండా యువతల పక్క పార్ట్ అంతా కూడా మన ఇండియా తొందరగా కైవసం చేసుకొని భారతదేశానికి చాలా మంచి స్వాతంత్రాన్ని, ఇదొక గొప్ప స్వాతంత్రంగా మేము ఫీల్ అవుతాం. వాళ్ళు చేసేది ప్రతిదీ అదే. మనకి మన దాకా ఇన్ఫర్మేషన్ ఎవరు కవ్వింపు చర్యలు చేస్తున్నారు, మన వాళ్ళు దాడి చేస్తున్నారు, ప్రతి దాడి చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ ఇస్తారే కానీ అక్కడ జరిగేది ఎవరికి తెలియదు. మాకు కొంతమంది స్నేహితులు అందులో వర్క్ చేస్తున్నారు కాబట్టి ఎంప్లాయీస్ చెప్తుంటారు, 24 గంటల్లో వాళ్ళు ఎప్పుడు ఛాన్స్ దొరుకుద్దా, బ్లాస్ట్ చేద్దామా, ఎవరిని చంపుదామా, సివిలైజేషన్ని వాళ్ళని చంపుదామని చూస్తున్నారే తప్ప శాంతిగా చూద్దాం, లేకపోతే ఆ బోర్డర్ని క్రాస్ చేయకుండా మనం హ్యాపీగా మనం కూర్చొని మాట్లాడదామనే ఓపిక వాళ్ళు ఎవరికీ లేదు. అట్ the same time చైనాకు కూడా లేదు ఆ పక్క నుంచి. డెఫినెట్గా ఇప్పుడు ఎందుకు డెఫినెట్గా వెళ్తాం మేము. ఎందుకు వెళ్తామంటే వెళ్ళిపోయి మేము ఏదో కాల్ చేసి ఏదో వీరోచితంగా పోరాడదామని కబుర్లు ఎవరు చెప్పినా సరే అది కరెక్ట్ కాదు. మేము వెళ్దామంటే అక్కడ సైనికులకి మా తరపు నుంచి మేమేం సాయం చేయగలమని మేము ఆలోచిస్తాం. ఇప్పుడు సపోజ్ నేను వెటనరీ డాక్టర్ని, అక్కడికి ఏమన్నా వైద్యం అందించగలనేమో, లేకపోతే ఇంకొక సిగ్నలింగ్ సంబంధించింది ఏదన్నా మేము దగ్గరుండి సాయం చేయగలమేమో, పరిగెట్టి ఏమన్నా అందించగలమేమో, ఆహార పదార్థాలు ఏమన్నా దగ్గర నుంచి అందించగలం, ఇలాంటివి చేయగలం. కానీ మేమేమి షూట్ చేసేసి పైగా ఎల్ఓసి దగ్గర కూర్చొని మేము రక్షణ చేసేస్తామనే సీన్ ఎక్కడా జరగదు. అది డెఫినెట్గా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ప్రధాని నరేంద్ర మోడీ అంటున్నారు, కాదు. అక్కడ గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్లో ఫస్ట్ పౌరుడు ఎవరు? మనకి మన భారతదేశం ఫస్ట్ పౌరుడు రాష్ట్రపతి. కానీ ప్రధాని తీసుకున్న నిర్ణయానికి అందరూ మనకు కట్టుబడి ఉండాలి. ఆయన చెప్పింది ఏదైనా మనం చేయాలి. ఎవరైనా సరే, ఏ గవర్నమెంట్ అయినా మనకు అనవసరం. ఆయన నిలబడిన దానికి మనం వెనకాల 140 కోట్ల మంది భారతీయులుగా మనం నిలబడి చేయాల్సింది ఒక్కటే. ఆయన చేసిన ప్రతిదానికి మనం సహకరించాలి. డెఫినెట్గా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా వాళ్ళు ఏం చేసినా, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా మా గవర్నమెంట్, ఇక్కడున్న గవర్నమెంట్ ఏం ఆదేశించినా, లేకపోతే మా నాయకత్వాలు, అసోసియేషన్ నాయకత్వాలు వాళ్ళు ఏమి ఆదేశించినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
operation sindoor ఏంటండి, మన మోదీ గారు ఇంకా మామూలుగా లేడండి. అవసరమైతే ఈయనే పైలట్ అయ్యి వెళ్ళిపోయి కాల్చేస్తాడండి పాకిస్తాన్, దాంట్లో ఏం డౌట్ లేదు. మనం ఏం చేయాలండి, ప్రతి ఒక్కడో సైనికుడే అయిపోతాం. ఇంకా ఆల్రెడీ మన పౌరుషంలో ఉంది, మన ఆంధ్ర బ్లడ్లో ఉంది, మన ప్రపంచంలో ఉంది. కానీ ఏంటంటే కథ సహన పరులు మన వాళ్ళు. వాళ్ళకి మళ్ళీ మూర్ఖత్వంగా 10 మందిని కొట్టేసి 100 మందిని చంపించుకోరు. వాళ్ళు 10 మందిని కొడతారు, 100 మందిని చంపించుకుంటారు. వాళ్ళు ఆ సత్తాకే పుట్టారు వాళ్ళు, ఆ పాకిస్తాన్ వాళ్ళు సత్తాకే పుట్టారు వాళ్ళు. ఆల్రెడీ ఇవాళ చంపేస్తాడు మోదీ గారు, చంపేస్తాడు, గ్యారంటీగా చంపేస్తాడు వాళ్ళని, దాంట్లో డౌట్ ఏం లేదండి.
ఒక సైనికుడిగా మీకు అవకాశం వస్తే యుద్ధంలోకి మీరు వెళ్తారా?
కంపల్సరీ. నాకు 50 ఏళ్ళు, ఇప్పుడు కూడా నాకు అన్ని తెలియ కాల్చిపడి దిగుతానండి పాకిస్తాన్ వాడిని, కంపల్సరీ.
ప్రస్తుతం ఉన్నటువంటి దేశంలో ఉన్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. operation sindoor మరి సక్సెస్గా మరి భారత ప్రభుత్వం నిర్వహించడం చాలా సంతోషదాయకం. మరి పాకిస్తాను గత స్వాతంత్ర అనంతరం నుంచి కూడా ఈ విధంగా కవ్వింపు చర్యలు చేస్తూ మరి భారతదేశాన్ని చాలా ఇబ్బంది పెడుతున్న తరుణంలో మంచి సమయంలో మరి సింధు ఆపరేషన్ సక్సెస్ అవ్వడం జరుగుతుంది. అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా మరి నిన్న నుంచి జరుగుతున్నటువంటి యుద్ధానికి మరి ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో పాకిస్తాన్ ఇటువంటి దుందుడుకు చర్యలు చేయకుండా గట్టిగా సమాధానం చెప్పి మరి పాకిస్తాన్ని కట్టడి చేయాలని చెప్పేసి ప్రపంచ దేశాలు కూడా దీని మీద ఆలోచించాలని చెప్పేసి మరి సింధు ఆపరేషన్ సక్సెస్, దానికి ప్రజలందరూ మన దేశ ప్రజలందరూ కూడా పూర్తి మద్దతు ఇస్తున్నారు. అదేవిధంగా పాకిస్తాన్ ఎదుర్కొంటాకి ఎన్ని అస్త్రాన్ని సరే ప్రయోగించి పాకిస్తాన్ని కట్టడి చేసి మరి దానికి తగిన బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ ప్రజల యొక్క ఆకాంక్ష. కరెక్టేనండి. ఎందుకంటే మన పుట్టక ముందు చూస్తున్నాం ఈ చర్యలు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? మరి ఐక్యరాజ్య సమితి ఉంది, దాని ద్వారా సాధించుకోవాల్సిన హింస ద్వారా ఎంతకాలం ఈ సంఘటనలు కొనసాగుతాయి? హింస ద్వారా ఏం సాధించుతుంది పాకిస్తాన్? వాళ్ళున్న చిన్న దేశం, మరి ఇక్కడ 140 కోట్ల జనాభా ఉన్న భారతదేశం మీద మరి ఒక చిన్న దేశం ఇష్టారాజ్యంగా దానికి అవకాశం ఉన్నా లేకపోయినా కానీ కవ్వింపు చర్యలు దిగడం అనేది కరెక్ట్ కాదండి. ఈ సింధు జలాలు ఆపడం అయితేనేమి, పాకిస్తాన్కి బుద్ధి చెప్పడం అయితేనే ఏదైనా సరే మరి ప్రజలందరూ సమర్థిస్తున్నారు, దానికి ఎటువంటి సందేహం లేదు. ప్రస్తుతానికైతే ప్రధానిగా తీసుకున్న రాజకీయ పరంగా పక్కన పెడితే సబబేనండి. ఎందుకంటే పాకిస్తాన్కి ఇదే సమయం బుద్ధి చెప్పవలసినటువంటి అవసరం ఉంది. మోడీ గారు ఈ విషయంలో మేమందరూ కూడా సపోర్ట్ చేస్తున్నాం, ఖచ్చితంగా వెళ్తూ ఉంటాం. ఎందుకంటే ఈ దీర్ఘకాలిక సమస్యకి పరిష్కారం అనేది కావాలి కాబట్టి we ready, మేము వెళ్ళడానికి సిద్ధం.